Hi guys, welcome to my channel. ఈరోజు వీడియోలో the best quality shirt చూపించబోతున్నాను. షర్ట్ అంటే నార్మల్ షర్ట్ కాదండి, ఫ్యాన్సీ షర్ట్ అండ్ జీన్స్ pant మంచి కాంబో ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ వీడియోలో మీరు లాస్ట్ వరకు చూసినట్టయితే చాలా మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అండ్ ఎలాంటి షర్ట్కి ఎలాంటి జీన్స్ ప్యాంట్ కాంబినేషన్ యూజ్ చేసుకోవాలనేసి మీకు ఈ వీడియోలో మీకు ఐడియా వస్తుంది అనమాట. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ the video. ఈ షర్ట్ వచ్చేసి ఓన్లీ ₹349. అండ్ ఈ షర్ట్ వచ్చేసి ₹349. ప్లస్ దీంతో పాటు ఇంకొక జీన్స్ ప్యాంట్ కూడా మనం ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి ₹449. అంటే 3 2 shirts and 1 pant మూడు కలిపి మీకు దగ్గర దగ్గరగా ఇది ఒక 700, ఇది ఒక 450, 1150 రూపీస్కి 2 shirts and 1 pant ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ మనం వన్ డే మాత్రం ఇవ్వడం జరుగుతుంది. మీరు స్టోర్కి వచ్చి తొందరగా విజిట్ చేసినట్లయితే మీకు మంచి మంచి ఆఫర్ అనేది మీకు అవైలబుల్గా ఉంటాయి. చూసుకోవచ్చు ఫినిషింగ్ కానివ్వండి, మీకు ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేసి చూపిస్తాను. చూసుకో షర్ట్ కానివ్వండి, ప్రీమియం షర్ట్ లినిన్ కాటన్ అండి, ప్రీమియం క్వాలిటీ చాలా బాగుంటుంది. చూసుకోవచ్చు ఈ షర్ట్ ఫినిషింగ్ చూసుకోవచ్చు ఎంత ప్రీమియం క్వాలిటీ ఉంటుందో. స్టిచ్చింగ్ కానివ్వండి చాలా ప్రీమియం క్వాలిటీతో వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్లోనే సేమ్ ప్యాటర్న్ మీకు స్టిచ్చింగ్ వస్తుంది అనమాట. బ్రౌన్ కలర్ స్ట్రైప్స్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ ఫినిషింగ్ చూసుకోవచ్చు. జూమ్ అవుట్ చేస్తాను, ఎంత ప్రీమియం లుక్ అంటే అంత ప్రీమియం లుక్ ఉంటుంది. స్లిమ్ ఫిట్ వస్తుందండి. దీనిలో ఎంఎల్ఎక్స్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ ₹349 మనం ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనము అదే స్టెప్స్ అదే లినిన్ కాటన్లో మనం ఇవి హెవీ డిజైన్స్ వస్తుందండి. ప్రీమియం క్వాలిటీ లైట్ హ్యాష్ టైప్ వస్తుంది అండ్ ప్రీమియం లుక్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఓన్లీ ₹349 ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా దీనిలో కొంచెం లైట్ గ్రీన్ టైప్ వస్తుంది. ఇది కూడా ₹349 ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు black plain jeans, pure denim jeans, premium look అనమాట. చూసుకోవచ్చు ఫినిషింగ్ అనే లుక్ అని చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి యాంకిల్ లెంత్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ. 30 నుంచి 36 వరకు దగ్గర అవైలబుల్ ఉన్నాయి సైజెస్ వచ్చేసి. చూసుకోవచ్చు quality, premium quality, background light డిజైన్తో వస్తుంది. అండ్ బ్లాక్ లైన్స్తో మనకి స్టెప్ వస్తుంది. లుక్ చాలా బాగుంటుంది అనమాట. ప్రీమియం లుక్ యాక్చువల్గా అయితే స్టిచ్చింగ్ కానివ్వండి చాలా ప్రీమియం లుక్ అండ్ వెడ్డింగ్ వాడుకోవచ్చు. అండ్ బర్త్డేస్ కానివ్వండి క్యాజువల్ వేర్గా చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ లుక్ కూడా చాలా క్లాసికల్ లుక్తో వస్తుంది. దీనిలో వచ్చేసి మన దగ్గర 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది ₹349, ఇది 349, జస్ట్ 3 ఇవ్వడం జరుగుతుంది అనమాట. దీంతో పాటు మన జీన్స్ పాయింట్ కూడా ఈ jeans pant and 2 shirts ₹1150 మనకి ₹1149 మనం ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ అండి. వైట్లో బ్లాక్ లైన్స్ టైప్ వస్తుంది, స్ట్రైప్స్. ఈ షర్ట్ ₹349. ఈ షర్ట్ లెనిన్లో స్మాల్ లైన్స్ అనమాట. ప్రీమియం క్వాలిటీ మొత్తం మన బ్లాక్ లైన్స్ వస్తుంది, బ్లాక్ స్ట్రైప్స్ వస్తుంది. ₹349. ఇది ఒక ₹349. ప్లస్ దీంతో పాటు ఈ జీన్స్ పాయింట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ₹49, ₹349, ₹349. మొత్తం వచ్చేస్తే మీకు 1150 రూపీస్లో మీకు ప్లస్ 1 పాయింట్ మొత్తం మీకు ₹1149 మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు వచ్చు ప్రీమియం క్వాలిటీ లెనిన్ టైప్లో ఉంటుంది. బ్లాక్ లైన్స్తో స్ట్రైప్స్ వచ్చాయి. అవైలబుల్గా ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ బ్లాక్ స్ట్రైప్స్తో వస్తుంది. ఫినిషింగ్ కానివ్వండి, ఫిట్టింగ్ కానివ్వండి, విత్ ప్యాకెట్తో వస్తుంది. ఎంఎల్ఎక్స్ సైజ్ అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 349 రూపీస్ మనం ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ ఫ్యాన్సీ కలర్ చూస్తున్నారు కదా, ప్రీమియం క్వాలిటీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ ప్రీమియం క్వాలిటీ విత్ స్ట్రెచబుల్తో వస్తుంది. ఎంఎల్ఎక్స్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 349 రూపీస్ మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ షర్టు ప్లస్ ఈ డిజైన్ మీకు చూపిస్తాను. ఈ షర్టు వైట్లో మీకు ప్రింటెడ్ టైప్ వస్తుంది. ఈ షర్టు 349 రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. చూసుకోవచ్చు, వైట్లో మీకు లైట్ మ్యాటీ టైప్ ఉంటుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. కలర్ కూడా సింగిల్ కలర్ వచ్చింది. ఓన్లీ 349 రూపీస్ మనం ఈ షర్టు ఇవ్వడం జరుగుతుంది. ఎంఎల్ఎక్స్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఫ్లెక్సిబుల్తో వస్తుంది. చూసుకోవచ్చు, ఫ్లెక్సిబుల్తో వస్తుంది అనమాట. ఫినిషింగ్ చూసుకోవచ్చు, చాలా ప్రీమియం ఫినిషింగ్తో వస్తుంది అనమాట. చూసుకోవచ్చు, light grey colour and black, అక్కడ బ్లాక్ ప్రింటెడ్ అక్కడ వస్తుంది. లైట్ ఫ్లవర్ టైప్ వస్తుంది. ఓన్లీ 349 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఫ్లెక్సిబుల్తో వస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా ప్రీమియం ఫినిషింగ్తో వస్తుంది అనమాట. రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. పాయింట్ కూడా చూసుకోవచ్చు, చాలా ప్రీమియం లుక్తో వస్తుంది. ఫినిషింగ్ చాలా ఫుల్ ఫ్లెక్సిబుల్తో వస్తుంది అనమాట. 2 ప్యాకెట్ వచ్చేసి ఓన్లీ 349 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. ప్రీమియం క్వాలిటీ చాలా హెవీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ఫినిషింగ్ కానివ్వండి, ఫిట్టింగ్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ 349 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇందులోనే బ్లాక్ కలర్, ఇది ఓన్లీ 349 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫినిషింగ్ కానివ్వండి, 2 ప్యాకెట్స్ వస్తుంది, ప్రెస్సింగ్ బటన్ వస్తుంది, ప్రీమియం లుక్ అనమాట. ఫినిషింగ్ కానివ్వండి, ఫిట్టింగ్ కానివ్వండి, చాలా బాగుంటుంది. ఎంఎల్ఎక్స్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. దీంతో పాటు మనము లైట్ కాఫీ కలర్ పాయింట్ కూడా మనము ఓన్లీ 449 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. చాలా ఫ్లెక్సిబుల్ పాయింట్, చాలా ప్రీమియం క్వాలిటీ అనమాట. డీకట్ ప్యాకెట్ వస్తుంది. ఫినిషింగ్ అండి, బటన్ కానివ్వండి, ఈ బటన్ లుక్ కానివ్వండి, ఇన్సైడ్ సల్ఫర్ టైప్ ఫ్యాబ్రిక్ కానివ్వండి, చాలా premium quality, rough and tough వాడుకోవచ్చు. ఇప్పుడు వస్తుంది. 30 నుంచి 36 వరకు సైజ్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి dark navy blue colour, double pocket, down shoulder pocket, down shoulder, చాలా ప్రీమియం క్వాలిటీ మ్యారీ టైప్ వస్తుందండి. ప్రీమియం కూడా చాలా లుక్ కూడా చాలా బాగుంటుంది. క్లాస్ లుక్ వస్తుంది. దీనిలోకి మనం వైట్ టీ షర్ట్ వేసుకొని జీన్స్ ప్యాంట్ లైట్ కలర్ వేసుకుంటే చాలా ప్రీమియం లుక్ ఉంటుంది అనమాట. ఇది కూడా ఫ్లెక్సిబుల్తో వస్తుంది. ఇందులో ఇది కూడా మనం ఈ షర్ట్ కూడా ఓన్లీ 349 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది.
అందులోనే నెక్స్ట్ వైన్ రెడ్ కలర్ అండి. ఇందులోనే purple colour, dark purple colour 2 packets. మనకి ఫినిషింగ్ చూసుకోవచ్చు, లుక్ కానీ చాలా బాగుంటుంది. చాలా రేర్ కలర్ అండి. 2 ప్యాకెట్స్ మనకు షర్ట్లు కూడా ప్రెస్సింగ్ బటన్తో పాటు ఫినిషింగ్ కానివ్వండి, ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ML XL size available ఉన్నాయి. ఇది కూడా ఓన్లీ మనము ఈ షర్ట్ కూడా ఓన్లీ 349 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి మన కాంబినేషన్గా ఇలాంటి పాయింట్ ఓన్లీ 449 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. క్యాష్ ప్యాకెట్ వస్తుంది, ఫ్లెక్సిబుల్ చాలా బాగుంటుంది.